Hi friends, welcome to PVR audios. ఈరోజు మనం Ravi 4FET mono board and STK 402-950 5 channel board unboxing చేసి వాటి యొక్క కనెక్షన్ మెథడ్ కూడా చూద్దాం. ముందుగా రవి బోర్డు చూద్దాం. చూడండి, దీని హీట్ సింక్ చాలా స్ట్రాంగ్గా ఉన్నది మరియు పీసీబీ కూడా మంచి దృఢంగా ఉన్నది. దీనికి వాడేటువంటి కాంపోనెంట్స్ కూడా చాలా క్వాలిటీతో వీళ్ళు దించడం జరిగింది. చూడండి, దీనికి 24 0 24 నుంచి 40 0 40 వరకు దీనికి మనం పవర్ సెక్షన్ అనేది ఇవ్వచ్చు, 6 యాంపర్ వరకు. ఇది పాజిటివ్, ఇది నెగిటివ్, ఇది గ్రౌండ్. ఇక్కడ ఇన్పుట్ ఇచ్చి ఇక్కడ నుంచి అవుట్పుట్ అనేది తీసుకోవచ్చు. ఇది సబ్ ఊఫర్ కోసం చాలా చక్కగా వర్క్ చేస్తుంది. ఎక్సలెంట్ అవుట్పుట్ అనేది ఈ బోర్డు నుంచి రావడం జరుగుతుంది. నెక్స్ట్ STK 402-950 unboxing చేసి చూద్దాం. చూడండి, IC STK 402-950. ఇది షాన్ కంపెనీ వారు దించారు దీన్ని. దీని నుంచి మనకి 5 ఛానల్స్ అనేవి అవుట్పుట్ అనేది వస్తుంది. దీని హీట్ సింక్ కూడా బాగానే ఉన్నది. పీసీబీ కూడా స్ట్రాంగ్గానే ఉన్నది. దీనికి వాడేటువంటి కెపాసిటర్స్ అన్నీ కూడా కెల్ట్రాన్ కెపాసిటర్స్ వాడారు కాబట్టి ఇది చాలా నాణ్యతతో కూడి ఉన్నది. దీని యొక్క కనెక్షన్స్ కూడా ఒకసారి మనం చూద్దాం.
చూడండి, ఇది plus, positive, negative, earth, dual supply ఇవ్వాలి దీనికి. 24 20 0 20 5 యాంపర్ నుంచి 24 0 24 5 యాంపర్ వరకు దీనికి మనం ఇవ్వచ్చు. దీనికి ఇన్పుట్ కనెక్షన్స్ అనేవి ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ input 1, input 2, next input 3, input 4, input 5. అంటే మనం 5 ఛానల్స్కి ఇన్పుట్ ఇస్తే 5 ఛానల్స్ అవుట్పుట్ వస్తుంది. చూడండి, అవుట్పుట్ చూడండి, ఇదిగో SP1 అని ఉందిగా, ఇది speaker 1, speaker 2, speaker 3, speaker 4 and speaker 5. So 5 channels దీని నుంచి మనకి రావడం జరుగుతుంది. ఒక్కో ఛానల్ 35 వాట్స్ నుంచి 40 వాట్స్ వరకు వస్తుంది. చాలా చక్కగా అవుట్పుట్ అనేది దీని నుంచి రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.